S S nine Bhakti channel ప్రేక్షకులకు మరియు భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఈరోజు పంచవటి విఘ్నేశ్వర స్వామి దేవాలయము పంచవటి కాలనీ మేడిపల్లిలో మనము ఈరోజు జ్యోతి మేడం గారు ఆధ్వర్యంలో భగవద్గీత శ్లోకాసు నేర్పించడం జరిగింది. అందరికి కూడా సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇది ఒక మనకు శుభ పరిమాణం, అద్భుతం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ భగవద్గీత శ్లోకాస్ నేర్చుకోవడం, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు నేర్చుకోవడం అంటే చాలా ఆనందకరమైన విషయము. అందరూ కూడా భక్తులందరూ కూడా ఇంకా ఇలాగే జ్యోతి మేడం గారు ఆధ్వర్యంలో ఇంకా ఇలా మరిన్ని ప్రోగ్రామ్స్ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా ఎస్ఎస్ఎన్ భక్తి ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే నా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కృష్ణాయ వాసుదేవాయ అష్టకం అంటారు కదా, వసుదేవ సుతం దేవం అష్టకం చదువుకుంటూ నిన్నటి వరకు తొమ్మిది అధ్యాయాలు చదువుకున్నాం పోయిన ఏకాదశి దాకా అంతకుముందు ఏకాదశి. ఇప్పుడు తొమ్మిదో అధ్యాయం నుండి తొమ్మిది, పది, పదకొండు మూడు అధ్యాయాలు. వాసుదేవ సర్వమితి అని అంటే వసుదేవుని పుత్రుడు మాత్రమే కాదు దీని అర్థం. మామూలు అర్థమైతే వసుదేవుని పుత్రుడు అని అర్థం. ఇంకా కొన్ని అర్థాలు మనం తెలుసుకుందాం. వసు అంటే సంపద. సంపద అంటే ఎలాంటి సంపద? భౌతికమైన సంపద సంపదనే అంటారు. ఆ భౌతికమైన సంపదలు ఏమేమి ఉంటాయి అని అంటే మనకు మంచి ఆరోగ్యం ఉంది, అది ఒక సంపద. మంచి ఐశ్వర్యం ఉంది, అది ఒక సంపద. బంధుమిత్రులు ఉన్నారు, అది ఒక సంపద. మంచి స్టే స్టేటస్ ఉంది, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, అది ఒక సంపద. అంతేకాకుండా అతడు మంచి జాబ్లో మంచి పొజిషన్లో ఉన్నాడు, అది ఒక సంపద. ఇవన్నీ కూడా సంపదలే అంటారు. మనకు భగవద్గీత లోపల ఏం చెప్పారు? విభూతి యోగంలో దీన్ని విభూతి అంటారు, ఐశ్వర్యము అంటారు, సంపద అంటారు, వీటిని అన్నీ అంటారు అన్నట్టు. అంటే ఇవన్నీ సంపదలు ఉన్నా కానీ ఇవి తరిగిపోయేటటువంటివి. ఎలాంటివి అని అంటే ఐశ్వర్యం ఉంది, ఒక రోజు లేకపోవచ్చు, ఇప్పుడు ఉండొచ్చు. ఆరోగ్యం ఉంది, ఒకప్పుడు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఇప్పుడు బాగుపడచ్చు, ఇప్పుడు ఆరోగ్యంతో ఉన్న వాళ్ళు తర్వాత అనారోగ్యం రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఉన్నా కానీ ఫ్యూచర్లో ముసలోళ్ళు అయిన తర్వాత ఏదో ఒకటి నొప్పులో ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అంటే అది శాశ్వతమైనది అయితే కాదు కదా. అది ఒకటి. అది కాకుండా మనకి ఎన్నో సంపదలు చెప్పారు కదా, కీర్తి ప్రతిష్టలు కూడా. వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటే అందరూ పొగుడుతారు, వాళ్ళకి ఒక్కరికి ప్రతికూలంగా ఉన్న కీర్తి ప్రతిష్టలు అనేటటువంటి పోతాయి. అంటే మనకు తరిగేటటువంటి సంపదలు వద్దు భగవద్గీత.
తరగని సంపద ఏంటి? తరగని సంపద జ్ఞాన సంపద. అది ఎప్పటికీ తరగదు, కాకుండా ఇంకా పెరుగుతూ ఉంటది. మనం నేర్చుకున్న కొద్దీ జ్ఞాన సంపద అనేటటువంటిది ఇంకా పెరుగుతూ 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 ఉంటది. అందుకోసమే వసు అంటే సంపద, వాసుదేవ సర్వమితి అంటే అన్ని సంపదలు ఉన్నా కానీ అవి లౌకికమైనటువంటివి, పోయేటటువంటివి. నాకు ఆధ్యాత్మిక సంపద, జ్ఞాన సంపద, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి సంపద, మోక్షం పొందడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని పొందేటటువంటి సంపద, పరమాత్ముని చేరేటటువంటి సంపద, ఇది కావాలి భగవంతుడా అని చెప్పేసి మనం భగవంతుణ్ణి ప్రార్థన చేయాలి. అంటే సంపదలు వసు అని అంటే ఇది సంపదలు అని అర్థం చేసుకోవడం. అలా వాసుదేవ సర్వమితి అంటే అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి పరమాత్ముడు. ఎట్లా అంటే మన లోపల కూడా నకశిక పర్యంతం అంటే తెలుసు కదా, గోరు నుండి తల వెంట్రుక దాకా పరమాత్ముడు ఉన్నాడు. ఉండబట్టికే కన్నుతో చూడగలుగుతున్నాం, చెవుతో వినగలుగుతున్నాం, నోటితో మాట్లాడగలుగుతున్నాం. ఇవన్నీ శక్తులు ఎక్కడి నుండి వస్తున్నాయి? ఆత్మ చైతన్యం వల్లనే. చనిపోయిన వాళ్ళు ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఆత్మ చైతన్యం పోయింది కాబట్టి ఏం చేయలేరు. ఇవన్నీ ఉన్నాయంటే మన లోపల ఆత్మ అనేటటువంటిది ఉంది. మన లోపల కాకుండా జగత్తంతా కూడా ఉంది. మనకు ఫస్ట్ ఫస్ట్ విష్ణు సహస్రనామం లోపల ఏం నామం వస్తుంది? విశ్వం విష్ణుర్వషట్కారో అంటే విశ్వము విష్ణువు ఒకటే అని చెప్పేసి దానిలో వస్తుంది. అంటే జగత్తంతా ఉన్నది కూడా ఆ పరమాత్మనే అని తెలుసుకోవాలి. దీనికి ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక ఆమె నదికి వెళ్ళింది, బిందె తీసుకొని వెళ్ళింది నీళ్లు తీసుకురావడానికి. నదిలో బిందెను ముంచింది. ముంచిన తర్వాత తీయలేదు పైకి, ఇంకా లోపలే ఉంది. బిందె లోపల నీళ్లున్నాయా? అందరు గట్టిగా నోటితో చెప్పండి. బిందె బయట నీళ్లున్నాయా? నది లోపల నీళ్ళు అంటే బిందె బయట ఉన్నట్టే కదా. అలాగే మన లోపల ఆత్మ చైతన్యంగా నకశిక పర్యంతం ఉన్నటువంటిది పరమాత్ముడే. జగత్తంతా వ్యాపించి ఉన్నటువంటి వాడు పరమాత్ముడే. మనం ఏమనుకుంటాం? నల్లగా, తెల్లగా, పొట్టిగా, పొడవుగా అన్ని భేదాలు మనం చూస్తాం. ఇది పక్షి, ఇది జంతువు, ఇది చెట్టు, ఇది గుట్ట అని అనేటటువంటి భేదాలన్నీ మనం చూస్తాం. కానీ పరమాత్మకి ఏం భేదం లేదు. అన్నింటిలో సర్వత్రా వ్యాపించిన వాడు పరమాత్ముడు. అంటే జ్ఞాని సర్వత్రా ఉన్న వాటిని దర్శించుతాడట. మనమేమో పై పైన చూస్తాము, లోపల దృష్టి మనకు లేదు. జ్ఞానికి సర్వత్రా అన్ని తెలుసుకునే దృష్టి ఉంటుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు భగవద్గీత లోపల ఏమని చెప్పిండు అంటే, జ్ఞానికి నాకు తేడా అనేది ఏమీ లేదు అని చెప్పిండు. ఏంటి? జ్ఞానికి నమస్కరిస్తే నాకు నమస్కరించినట్టు, జ్ఞానికి సత్కారం చేస్తే నాకు సత్కారం చేసినట్టు, జ్ఞానికి సేవ చేస్తే నాకు సేవ చేసినట్టు అని భగవంతుడు చెప్పిండా చెప్పలేదా? చెప్పాడు. అంటే జ్ఞానికి నాకు ఏ తేడా లేదు అని చెప్పిండు. మనకేమో జ్ఞానికి మనకి ఏం తేడా ఉంది, అజ్ఞానికి జ్ఞానికి ఏం తేడా ఉంది అంటే, మనదేమో కెమెరా లాగా, మనం ఒక ఫోటో తీస్తే పై పైన ఉన్నది ఉన్నట్టు కెమెరా వస్తుంది, ఫోటో వస్తుంది. జ్ఞాని అనేటటువంటిది ఎక్స్రే లాగా, ఒక్క బయట లోపల బయట ఫోటో కాకుండా లోపల ఏముంది అనేటటువంటిది జ్ఞానికి తెలిసిపోతుంది. అంటే అతడు అందరి లోపల అంతరాత్మైన పరమాత్మనే చూడగలుగుతాడు. కానీ వీళ్ళు నల్లగున్నారు, వీళ్ళు తెల్లగున్నారు, వీళ్ళు లావుగున్నారు, వీళ్ళు సన్నగున్నారు, వీళ్ళు మనుషులు, వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళు మంచి వాళ్ళు, ఈ గుణాలు ఏవి జ్ఞాని దర్శించడు. వాళ్ళ లోపల ఉన్నది పరమాత్మ ఒక్కడే.
నా లోపల ఉన్న పరమాత్మ ఒకటేనటువంటిది జ్ఞాని దర్శిస్తాడు. జ్ఞానికి మనకి తేడా ఏంటి అది. అందుకు జ్ఞాని కావడానికి ప్రయత్నం చేయాలి. జ్ఞాని కావడానికి ప్రయత్నం చేయాలంటే నిన్ను ఫస్టే చెప్పిండు, బహూనాం జన్మనామంతే, ఎన్ని జన్మలు ఎత్తితే కానీ మనకు జ్ఞానం అనేటటువంటిది కలగదు, మనుష్య జన్మ అనేటటువంటిది రాదు. ఎలా అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యోనులలో పుట్టి చచ్చి పుట్టి చచ్చి పుట్టి చచ్చి ఈ జనన మరణ చక్రంలో తిరిగి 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 మళ్ళీ తల్లి గర్భంలోకి వచ్చి మళ్ళీ ఆ నరకం అనుభవించి ఇన్ని రకాలు అనుభవించి ఏదో కొన్ని వందల జన్మల కింద మనం ఏదో పుణ్యం చేసుకుని ఉంటాం. మనం ఎంతో సంస్కారం కలిగి ఉన్నాం, దానం చేస్తున్నాం, జపం చేస్తున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం, సత్కర్మలు చేస్తున్నాం. ఇవన్నీ చేసినాం కాబట్టి ఆ పూర్వజన్మ సంస్కారం వలన మనకు మానవ జన్మ అనేటటువంటిది లభించింది. లభించిన మానవ జన్మ ఎత్తిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు లోకంలో? అందరికీ భక్తి అనేటటువంటిది కలుగుతుందా? అందరికీ జ్ఞానం అనేటటువంటిది కలుగుతుందా? అంటే ఈ భక్తి మార్గంలో, ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలో మనం ఉన్నాము అని అంటే మనం ఎంత అనుకోవాలి, భగవంతుడు మనకు ఎంతో ఎంతో మేలు చేస్తున్నాడు. మన సత్కర్మల వల్ల మనం జ్ఞాని అని మనం గుర్తించాలి. గుర్తించి ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళకుండా ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మానవ జన్మ వచ్చింది, మానవ జన్మ నుండి మనం తరించడానికి దేవతలు కూడా ఎదురు చూస్తారట. అయ్యో మాకు కోట్ల సంవత్సరాల ఆయుష్ ఇచ్చిండే భగవంతుడు, మా మానవులమైతే ఆ కర్మభూమి మీద మేము ఉండి మేము తరించవచ్చు. మానవులకు ఒక్కరికే తరించేటటువంటి అధికారం ఉందట. ఎందుకంటే భూమి మీదనే అన్ని, ఇది మనది కర్మభూమి, యోగ భూమి, జ్ఞాన భూమి. ఈ భూమి మీద పుట్టడం మనం ఎంతో అదృష్టం. ఈ భూమి మీద పుట్టడమే కాకుండా భారతదేశంలో పుట్టడం ఇంకా అదృష్టం. భారతదేశంలో పుట్టడం కాకుండా సంస్కారవంతులైన తల్లిదండ్రుల కడుపులో పుట్టడం ఇంకా అదృష్టం. ఇవన్నీ ఇచ్చి భక్తి జ్ఞానం ఇన్ని ఇచ్చిండంటే భగవంతుని మనం ఏం పెట్టుకోవాలి? ప్రతిరోజు నేను తరించడానికి మార్గం చూపెట్టు భగవంతుడా అనేటటువంటిది మనం భగవంతుని వేడుకోవాలి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. ఇట్లాంటి జ్ఞానులు నాకు గైడెన్స్ చేసే వాళ్ళు నాకు దొరకాలి. జ్ఞానం ఉన్న వాళ్ళు చెప్తేనే కదా మనం వెళ్ళడానికి, మార్గం చూపడానికి. ఎంతమందో గురువులు, ఎంతమందో వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటే, ఆ శాస్త్రజ్ఞానం వింటూ ఉంటే, సద్గ్రంథాలు చదువుతూ ఉంటేనే జ్ఞానం కలుగుతుంది కదా. ఊరికే కూర్చొని మన జ్ఞానం రావాలంటే ఎక్కడ నుండి వస్తుంది? సాధన అనేటటువంటిది చేస్తేనే జ్ఞానం కలుగుతుంది కదా. అలాంటి జ్ఞానం రావాలి అని చెప్పి ఈ శ్లోకంలో భగవంతుడు చెప్పింది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. సమహాత్మా సుదుర్లభః అంటే కోట్ల మందిలో ఏ ఒక్కరో ఉంటారట. ఎవరో అందరు జ్ఞానులు కాదు, కోట్ల మందిలో ఏ ఒక్కరో ఉంటారనేది ఈ శ్లోకం వల్ల మనం నేర్చుకున్నాం.
అంటే మనము జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏంటి అనే దానికి ఒక నిదర్శనం చెప్తాను నేను. ఒక ఆయన చాలా గణపతి భక్తుడట. ఇది గణపతి గుడి కదా, అంటే దానికి నేను రిలేటెడ్గా చెప్పట్లేదు, ఇది రియల్గా గణపతి భక్తుడనే ఉంది. అతడు గణపతి భక్తుడై ఉండి రోజు కూడా హోమాలు చేయడము, సంకటహర చతుర్థి పూజలు చేయడము, గణపతికి కావాల్సిన ఏది చెప్తే అది చేస్తూ ఉండడం. ఎందుకంటే తనకి కోరికలు ఎక్కువ ఉన్నాయి. నేను మంచి చదువులో ఫస్ట్ రావాలి, మంచి జాబ్ రావాలి, మంచి సెటిల్ అవ్వాలి, వీటి కోసం అని చెప్పేసి గణపతిని ప్రార్థన చేస్తున్నాడు. ఒక కొయ్య గణపతి బొమ్మ ఉండేదట. ఆ కొయ్య గణపతికే పూజలన్నీ చేస్తూ ఉండేదట. అర్థమవుతుందా మీ అందరికీ? అలా చేస్తూ ఉంటే అతనికి కాలం కలిసి వచ్చింది. భగవంతుడు అనుగ్రహంతోటో ఆయన చేసినటువంటి పుణ్యకర్మలతోటో మంచి సంపద అనేటువంటిది కలిగింది. కలిగిన తర్వాత ఆయనకు అనిపిస్తుంది, నాకు ఇప్పుడు సంపదలు వచ్చినాయి కదా, ఈ కొయ్య బొమ్మని ఎందుకు పూజ చేస్తా, బంగారు విగ్రహం చేయించుకుంటా గణపతిది అని అనుకొని ఒక వంద గ్రాముల బంగారం తీసుకుంటాడట. తీసుకొని కంసాలి దగ్గరికి వెళ్తాడట. వెళ్ళి ఒక ఇరవై ఐదు గ్రాముల గణపతిని చెయ్యి, ఒక ఇరవై ఐదు గ్రాముల ఎలుకని చెయ్యి, ఒక ఇరవై ఐదు గ్రాముల గణపతి కూర్చుండేటటువంటి పీఠాన్ని చెయ్యి, ఒక ఇరవై ఐదు గ్రాముల గణపతికి ఛత్రాన్ని చెయ్యి అని చెప్పేసి అన్ని చేయించుకొని ఇంటికి తీసుకొని వచ్చి పూజ రూమ్లో పెట్టుకొని అతడు పూజలు చేస్తున్నాడు అన్నట్టు. చేస్తుంటే అతడు దురదృష్టమో ఏంటో తెలియదు కానీ చాలా లాస్ వచ్చేస్తుంది, ఆస్తులన్నీ పోగొట్టుకుంటాడు. పోగొట్టుకున్న తర్వాత అనుకుంటాడు, ఇవైతే బంగారే కదా, ఇది అమ్ముదాంలే అని అనుకుంటాడు. ఇక మనసు ఒప్పదు కానీ తప్పదు, డబ్బులు కావాలి కాబట్టి తప్పదు. మళ్ళీ చేసినటువంటి కంసాలి దగ్గరికే వెళ్తాడు. వెళ్ళి దీన్ని తీసుకో, నాకు డబ్బులు అవసరం ఉన్నాయి, తీసుకొని నాకు డబ్బులు ఇవ్వండి అంటే సరే, ఈయన పరిస్థితి చూసి ఆయన సరే అంటాడు. అనుకొని ఇది ఇరవై ఐదు గ్రాములు ఉంది, అన్నీ ఒక్కొక్కటి ఎలుక ఇరవై ఐదు గ్రాములు, గణపతి ఇరవై ఐదు గ్రాములు, పీఠము ఇరవై ఐదు గ్రాములు, ఛత్రము ఇరవై ఐదు గ్రాములు, అన్నిటికీ పది పది వేలు ఇస్తా అని చెప్పేసి నలభై వేలు ఆయనకి ఇచ్చిండు. ఇస్తే ఈయన ఆయనతో గొడవ పడతాడు. ఎందుకు అనంటే, నువ్వు గణపతికి ఎలుకకు ఒకే రకమైన విలువ కడతావా, గణపతికి ఎక్కువ డబ్బులు రావాలి కదా, ఎలుకకు తక్కువ డబ్బులు కావాలి కదా, గణపతి దేవుడు కదా, ఎలుక వాహనం కదా అని గొడవ పడ్డాడు. అంటే అజ్ఞాని అనేటటువంటి వాడు ఇలాంటి వాడే. ఏంది, నా దేవాలయం లోపల నా దేవుడే గొప్ప, నల్లటి విగ్రహమే గొప్ప, తెల్లటి విగ్రహమే గొప్ప అని ఇట్లా భేదాలకు వెళ్తారు తప్పిస్తే ఆ విగ్రహాల్లో ఉన్న భగవంతుడు ఒక్కడే, అంతటా ఉన్నటువంటి సర్వాంతర్యామే ఈ విగ్రహం లోపల ఉన్నాడు అనేటటువంటి తెలుసుకునేది జ్ఞాని లక్షణం. కంసాలి జ్ఞాని అన్నట్టు. అన్నిటి లోపల ఉంది బంగారమే కదా, బంగారంకే విలువ ఇస్తున్నాడు కదా. ఈ అజ్ఞాని ఏంటి, నువ్వు గణపతికి ఎలుకకు ఒకే విధంగా నువ్వు ఇస్తావా అంటున్నాడు. అంటే మనం కూడా పరమాత్ముడు ఒక్కడే అని తెలుసుకోవాలి. నీ దేవుడు గొప్ప, నా దేవుడు తక్కువ, నా దేవుడు గొప్ప, నీ దేవుడు గొప్ప అని ఇతరులను కించపరచకూడదు. మత భేదాలు, కుల భేదాలు, జాతి భేదాలు, దేవతా భేదాలు అనేటటువంటివి చూపెట్టకూడదు. నువ్వు ఎవరిని భేదంతో చూసినా, ఎవరిని విమర్శించినా పరమాత్మను విమర్శించినట్టే.
కన్ఫర్మ్. ఏంటంటే నా కులం గొప్పది, నా మతం గొప్పది, నాది గొప్పది అని చెప్పేసి వేరే వాళ్ళని మనం విమర్శిస్తున్నామంటే దాని లోపల కూడా పరమాత్ముడే ఉన్నాడు కదా. సూది మొన మోపేంత కూడా లేకుండా ఉంటాడు పరమాత్మ అని అంటే దాని లోపల కూడా పరమాత్ముడు ఉన్నట్టే కదా. ఉన్నప్పుడు మనం విమర్శలు చేయగల కలుగు కలిగేంత లెవెల్ ఉందా మనకు? పరమాత్మను విమర్శన చెయ్యంతే ఉంటే అతడు జ్ఞాని అవుతాడా, భక్తుడు అవుతాడా? మనం ఒక భక్తులము, ఒక జ్ఞానులము, ఒక సత్సంగంలో ఉన్నామంటే దేన్ని కూడా విమర్శన చేయకూడదు. ఒక పెద్ద కుండ లోపల నీళ్లు ఉన్నాయనుకోండి, దానికి చిన్న హోల్, సూది బెజ్జమంత హోల్ ఉన్నదనుకోండి, మొత్తం ఒకేసారి పోకుండా ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నీళ్ళన్నీ పోతాయా పోవా? పాత్ర లోపల పోతూ ఉంటే అది ఖాళీ అవుతుందా? కాదా? మన లోపల కూడా ఎంత సుజ్ఞానం అనే నీళ్లు ఉన్నా కానీ అజ్ఞానం అనేటటువంటిది ఒక్క సూది బెజ్జమంత ఉన్నా కానీ మన సుజ్ఞానం అంతా కారిపోతుంది, అది వ్యర్థమైపోతుంది. పరమాత్మని చేరాలి అంటే మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి. అజ్ఞానం నశించాలంటే జ్ఞానం కలగాలి. జ్ఞానం కలగాలంటే గురువుల ద్వారా, పెద్దల ద్వారా, శాస్త్రం ద్వారా, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఈ జ్ఞానాన్ని మనం వినాలి. ఈ శ్లోకానికి అర్థం మీకు అర్థమైంది కదా? ఎంతమందికి అర్థమైంది అలా చేతులు ఎత్తండి. అందరికీ అర్థమైంది కదా? ఓకే, ఇంకొక శ్లోకం తీసుకోండి.
Please subscribe.